మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టు చేతి రేఖలు బట్టి అన్నిటిని అంచనా వేస్తున్నాం, మరి ఆయుష్ని కూడా అంచనా వేయచ్చా?
తప్పకుండా. మనం ఆయుష్, ఆరోగ్యము, ఈ ఆయుష్ ఆరోగ్యము మన కుటుంబ సభ్యులం గనక కుటుంబంలో ఉండేటువంటి పరిస్థితులు, ఈ మూడిటిని కూడా మన సాముద్రిక శాస్త్రంలో ఈ జీవిత రేఖ ఈ బొటన వేలికి ఈ చూపుడు వేలికి మధ్యలో ఇక్కడ ప్రారంభమవుతుంది. ఇది క్రమంగా ఇలాగ బొటన వేలును చుట్టి ఇలా కింద వరకు ఇక్కడ వరకు వస్తుంది.
ఓకే.
అంటే అరచేతిలో ఈ కింద ఇక్కడ ఈ కంకణము అంటాం కదా, మీరు గాజులు వేసుకుంటారు, అందుకని దీన్ని కంకణ రేఖలు అంటారు.
అవును, అవును,
ఇక్కడ ఈ కంకణ రేఖ వరకు ఇక్కడ ప్రారంభమయ్యి ఇక్కడ వరకు ఈ రేఖ ఆయుష్ని ఆయుర్దాయం అంటే దాన్ని ఆయుర్దాయం అంటారు, లైఫ్ లైన్ అంటారు.
అవును.
ఆరోగ్యాన్ని కూడా, ఆరోగ్యాన్ని అలాగే కుటుంబంలో వచ్చేటువంటి ఈ బంధాలకి సంబంధించి సమస్యల్ని ఇది తెలియజేస్తుంది.
ఓకే.
ఎలా తెలియజేస్తుంది అంటే ఇది ఇక్కడ ఏర్పడుతుంది అన్నాను కదా ప్రారంభం, అంటే ఇక్కడ అంటే ఈ పైన ఉండేటువంటి చర్మము, ఈ వెనక ఉండేటువంటి చర్మము మధ్యలో వేరియేషన్ వస్తుంది.
అవును గురు.
ఇక్కడ చూడండి, విభజన వస్తుంది, అక్కడ ప్రారంభమవుతుంది. చూసుకోండి మీ చెయ్యైనా అంతే. ఇది క్రమంగా ఇలాగా విస్తరిస్తూ ఇక్కడ మళ్ళీ ఈ చర్మము, పైనుండే చర్మము, ఈ దిగునుండే చర్మము, ఈ రెండు విడిపడుతున్నటువంటి కంకణ రేఖ దగ్గర ఎండ్ అవుతుంది ఇక్కడ.
ఓకే.
అంటే మొత్తం దీని యొక్క లెంగ్త్ 100 సంవత్సరాలు.
100 సంవత్సరాలు
అంటే జనరల్గా ఒక మానవుని యొక్క ఆయు ప్రమాణము 100 సంవత్సరాలని మనం లెక్క కట్టారు. అంటే దీన్ని ఇక్కడ ప్రారంభమయ్యి ఇక్కడ వరకు ఏ రకమైనటువంటి తెగువులు అంటే మధ్యలో విడిపోవటం కానీ, రేఖ ఇలాగ స్ప్లిట్ అవటం కానీ, మధ్యలో వంకర వంకరగా కానీ, లేకపోతే బలహీనంగా సన్నగా ఉండటం కానీ ఏమీ లేకుండా ఇక్కడ ఎలా ప్రారంభమైతే అలా క్రమంగా ఒకే రకమైన వెడల్పు, ఒకే రకమైన లోతు, సమాంతరంగా ఇలా చుట్టి ఈ చివరి వరకు వచ్చి ఇక్కడ ఆగితే ఆ వ్యక్తి పుట్టిన దగ్గర నుంచి చివరి వరకు ఏ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కోకుండా ఆరోగ్యంగా చక్కగా కుటుంబముతోటి అందరితోటి సభ్యులతోటి సంఘంలోనూ ఒక వ్యక్తిగా గుర్తింపబడుతూ 100 సంవత్సరాలు జీవిస్తాడు.
సూపర్.
మధ్యలో ఎక్కడైనా బ్రేక్ వచ్చింది, అప్పుడు మనం లెక్క కట్టాలి. ఇక్కడ 0, ఇక్కడ 100. ఈ మధ్యలో దీన్ని కొలుచుకుని ఎక్కడ బ్రేక్ వచ్చింది, ఎక్కడ సన్నబడింది, సన్నబడితే అనారోగ్యము, విడిపోయింది అది కూడా అనారోగ్యము. అలా కాకుండా మధ్యలో గీతలు పడ్డాయి, ఇక్కడి నుంచి వచ్చేటువంటి గీతలు, ఇది కుటుంబ స్థానము, అంటే ఇది శుక్రస్థానము, ఇక్కడ కుజస్థానము. ఈ రెండింటి మధ్యలో ఉండేటువంటి ఇదంతా కూడా శుక్రుడు కుజుడు మధ్యలో ఉంటుంది ఇదంతాను.
అంటే చేతి రేఖల్లో గ్రహాలు కూడా ఉన్నాయి.
మన జీవితం. మీరు దాని గురించి అడిగితే చెప్తాను. గ్రహాలని ఎక్కడ గుర్తిస్తాం అంటుంటే మరి గ్రహాలు అంటే గ్రహాలు మనకు సౌర కుటుంబంలో ఉన్నాం కదా, ఆ 9 గ్రహాలని మనం మన మీద ప్రభావం చూపెడతాయి.
అంటే మీరు శుక్రుడు కుజుడు అవును. కుటుంబం ఉంటాయి. అవును, అట్లాగే.
చెప్తాను, ఇది అయ్యాక మీకు అది వేరేగా చెప్తాను. అంటే ఇక్కడ ఈ జీవిత రేఖ మీరు అడిగిన ప్రశ్నకి చెప్తున్నారు.
అవును, ఆయుష్ రేఖ,
ఆయుష్ రేఖ అంటాం దీన్ని. ఇది క్లియర్గా ఉందనుకోండి చక్కగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ ప్రారంభమైంది, ఇక్కడ వరకు ఉంటే ఈ చివరి వరకు ఉండాలి 100. అలా కాకుండా ఇక్కడ వరకు ఉండి అక్కడి నుంచి బలహీనపడితే, అంటే సన్నబడితే, సాధారణంగా ఇక్కడికి వచ్చేసరికి 75, 80 అవుతుంది. అక్కడి నుంచి ఎవరికైనా సరే సన్నబడుతూ ఉంటుంది. అంటే వయసు రీత్యా వచ్చేటువంటి సాధారణ రుగ్మతలు. అంటే సాధారణ రుగ్మతలు అంటే కూర్చుని పని చేసుకుంటూ ఉంటారు, గబగబా నడవలేరు, పరిగెత్తలేరు, కొన్ని బరువులు చేయి. అంటే ఇప్పుడు మా నాన్నగారికి 98 సంవత్సరాలు, నాకు 70.
<laughs>
మా నాన్నగారు ఆయన పనులు ఆయన మా అమ్మగారికి కూడా 93. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, చక్కగా ఉంటారు.
అదృష్టం.
ఆ జీవిత రేఖను చూస్తే ఇలా. అంటే నేను మా పెద్దనాన్నగారి దగ్గర నేర్చుకున్నాను ఈ శాస్త్రం. మా ఆయన ప్రొఫెషనల్ పామిస్ట్.
ఆయన కూడా ఇదే
ఆయన దగ్గర నేర్చుకున్నాను బాల్యంలో, చిన్నప్పుడు. ఆయన 84, 85 సంవత్సరంలో కాలం చేశారు. ఆయన లైఫ్ మీద నన్ను లెక్క పెట్టమన్నారు, అంటే నన్ను కొలవమన్నారు. అప్పుడు ఓ స్టేజ్ వచ్చిన తర్వాత ఆ దారం పెట్టి కొలవాలి ఇదంతా.
దారం పెట్టి
మరి లేకపోతే ఇలా క్రాస్గా ఉంటుంది కదా, ఇక్కడ చుక్క పాయింట్, ఎక్కడ స్టార్టింగ్ పాయింట్ పెట్టుకుని ఇక్కడ ఎండ్ పాయింట్ పెట్టుకుని దీని మీదుగా జాగ్రత్తగా అలా నడుపుకుంటూ నడుపుకుంటూ వెళ్ళి కొలవాలి. ఆ మొత్తం మెజర్మెంట్ మిల్లీమీటర్లో తీసుకుని 100 సంవత్సరాలకు విభజన చేసి ఎక్కడ బ్రేక్ వచ్చింది, ఎక్కడ వచ్చింది తెలుసుకోవాలి. దీనికి జాగ్రత్తగా చెయ్యాలి. అయితే కొంతమంది మేధావులు ఏమంటూ ఉంటారంటే, ఈ గీతలు ఏంట్లే, కోతులకి ఉంటాయి, కుక్కలకి ఉంటాయి, పందులకి ఉంటాయి. పందులకు ఉండే గీతలు పందులకి పంది లాంటి ప్రవర్తన ఉంటుంది, కోతులకు ఉండే గీతలు కోతి లాంటి ప్రవర్తన ఉంటుంది.
అవునా?
అవును.
ఏనుగుకు ఉండే గీతలో ఏనుగు లాంటి ప్రవర్తన ఉంటుంది. మనం మనుషులము, మేధావులము.
మేధావులం వల్ల.
మనుషుల్లో సామాన్యుడు మేధస్సు లేదనుకోండి, వాడి గీతల్లో కొంచెం లోపం ఉంటుంది.
లాభం ఉంటుంది. అవును.
సామాన్య పనులు చేసుకుంటూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటాం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏదో నేర్పేద్దామంటే రాదు. కొంతమంది మేధావులు ఉంటారు, వాళ్ళ చేతుల్లో చక్కగా స్పష్టంగా మేధస్సు కలిగిన ఉంటాయి. అంచేత దాన్ని యాక్సెప్ట్ చేయాలి మనం. అంచేత విమర్శించకూడదు. ఈ కోతులకు ఉన్నాయి ఈ గీతలు ఏంటి అంటే కాదు, ఎందుకు ఇవి ప్రత్యేకంగా ఉన్నాయి అంటే వాటికి మనకి తేడా ఏమిటంటే అవి కొన్ని పనులే చేయగలుగుతాయి. మనం మేధస్సుతోటి చాలా పనులు చేస్తాం.
చాలా పనులు
మనం కర్మగత జీవులము. మిగిలిన అంటే కర్మలు ఉండవు వాటికి. మొక్కలు జంతువులు వాటికి లక్షణాలు ఉంటాయి, కానీ కర్మ ఉండదు. మన కర్మగత జీవులము. కర్మ మనస్సు మీద ఆధారపడి ఉంటుంది. మనస్సుతోటి కోరికలు వస్తాయి. వీటిని నియంత్రించుకోవటానికి మన కర్మ ఆచరణ మూడు మన స్వభావాలతోటి ఉంటుంది, గుణాలతోటి. అది మనం వేదాల్లోకి వెళ్ళిపోతే, ఉపనిషత్తులోకి వెళితే భగవద్గీతలో చెప్పింది మూడు గుణాలు ఉంటాయి మనిషికి. మూడు గుణాలు సత్వరజ తమో గుణాలు. ఈ మూడు గుణాలను బట్టే మన యొక్క ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. దాన్ని బట్టే మనిషి మనిషా, దేవుడా, రాక్షసుడా తెలుస్తుంది.
తెలిసిపోతుంది.
ఆ స్వభావాన్ని మనం మార్చుకోవచ్చు. ఇవన్నీ చెప్పడం, ఇవన్నీ అరచేతిలో తెలుస్తాయి. మీరు మళ్ళా ఇంకొకసారి అడిగినప్పుడు చెప్తాను ఈ భావాలు ఏమిటో. అంటే అన్నీ ఒకసారి కలగాపులగం అయిపోతాయి. ఇప్పుడు జీవిత రేఖ గురించి అడిగారు, ఆయుష్ తెలియజేస్తుంది, ఆరోగ్యం తెలియజేస్తుంది, మధ్యలో వచ్చే సమస్యల్ని మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఏదైనా మనం సరి చేసుకోవడానికి అవకాశం ఉన్నదాన్ని మనం సరి చేసుకోవచ్చు, ప్రయత్నం చేయొచ్చు, కొంతవరకు కూడా సక్సెస్ కావచ్చు మనం.
చేసుకోవచ్చు, ఓకే, చాలా బాగా చెప్పారు గురుగారు. నమస్కారం.
నమస్తే.